Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే సమ్మర్లో ముఖ్యంగా ఎండాకాలంలో వచ్చేటువంటి చర్మ సమస్యలు, వాటి జాగ్రత్తలు తెలుసుకుందాం. ఎండాకాలంలో ఎక్కువగా హీట్ ప్రికిల్స్ అంటాము. అంటే పొక్కులు, చర్మం పైన ఏర్పడేటువంటి వేడి పొక్కులుగా మనం చెప్పుకుంటాం, వేడి గుల్లలుగా చెప్పుకుంటాం. ఇవి బాగా చెమట ఎక్కువగా ఏర్పడేటువంటి భాగాలు, ఫోర్ హెడ్ కానివ్వండి, మెడ భాగంలో కానివ్వండి, ఫేస్ భాగంలో ఈ విధంగా వేడిగా అవుతుంది. అవి ఆ చిన్న చిన్న కురుపులు ఏర్పడుతూ ఉంటాయి. అవి దురద, మంటతో కూడి ఉంటాయి. వీటికి ఎక్కువగా మనం వేడి శరీరం ఉండేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఉదయం పది నుండి మధ్యాహ్నం రెండు గంటల లోపు ఎండలో వాతావరణంలో తిరిగేటువంటి వ్యక్తులకు ఈ వేడి గుల్లలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దీనివల్లనే హీట్ స్ట్రోక్ లేదా హీట్ ఎగ్జాషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వడదెబ్బ అంటాం. ఎండలో ఉదయం పది నుండి రెండు గంటల లోపు తిరిగేటువంటి వ్యక్తులకు ఈ వడదెబ్బ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడతాయి. అలాంటి వ్యక్తులు ఒకవేళ కంపల్సరీగా మనం వెళ్ళాల్సి వస్తుందంటే కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. సగటున రోజుకు ఒక మూడు నుండి ఐదు లీటర్ల వరకు వాటర్ తీసుకోవడం అనేది ఎండాకాలంలో పెద్దవారిలో సహజంగా ఉండాలి. పదిహేను సంవత్సరాల లోపు పిల్లల్లో అయితే రెండున్నర లీటర్లు ఒక రోజులో తీసుకుంటే మంచిది. ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే సీజనల్ ఫ్రూట్స్ అయినటువంటి వాటర్ మెలన్, మస్క్ మెలన్ ఇవి అధికంగా తీసుకోవాలి. శరీరంలో నీటి శాతం ఉండేటువంటి కూరగాయల్లో ఆనపకాయ, దోసకాయ ఇవి ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేవి. సో ఇవి తీసుకుంటే మనకు వడదెబ్బ తాలూకు లక్షణాలు ఎక్కువగా ఇంపాక్ట్ పడవు. అలాగే కొంతమేర సన్స్క్రీన్ లోషన్స్ చర్మానికి అప్లై చేసుకొని ఎండలో వెళ్ళినప్పుడు కూడా మనకు స్కిన్ పైన ఇబ్బంది కలగదు. ఒకవేళ అలా మనం వెళ్ళాల్సి వస్తే కొన్ని సందర్భాల్లో ఈ లోషన్స్ వాడకపోతే ఫోటో డర్మటైటిస్ అనేటువంటి కండిషన్ మూలంగా చర్మం అంతా ఎండకు వెళ్ళినప్పుడు ఎర్రగా మారిపోతుంది. అది దురదగా, మంటగా వస్తూ ఉంటుంది. చెమటపై పొక్కులే కాకుండా చర్మం అంతా దురద, మంటతో కూడి విపరీతమైనటువంటి ఇబ్బందికరంగా మారుతూ వస్తుంది. అలా వచ్చి ఇది ప్రమాదకరంగా మారే అవకాశం కనబడవచ్చు. సో ఈ వడదెబ్బ వడదెబ్బ కొట్టింది, వడదెబ్బ తగిలింది అనేటువంటి లక్షణం ఎలా తెలుసుకోవచ్చు అంటే, వ్యక్తి ఎండలో నుంచి నీడ పట్టుకు రాగానే అయోమయంగా ఉండడం, గాబరాగా ఉండడం, శ్వాస నిదానంగా తీసుకోవడము, చెమటలు ఎక్కువగా కారిపోవడము, కుదురుగా కూర్చోలేకపోవడము, పడిపోతున్నట్టుగా తూలుతున్నట్టుగా అనిపించడము, లో పల్స్, నాడి పట్టుకొని చూస్తే విపరీతంగా లోగా నాడి కొట్టుకోవడము, గుండె దడ మనది మనకే, అంటే వ్యక్తికే విపరీతంగా గుండె దడ కొట్టుకోవడం అనేది తెలుస్తుంది. దీంతో పాటు తలనొప్పి ఉంటుంది. ఇవన్నీ కూడా డీహైడ్రేషన్ తాలూకు లక్షణాలు. ఈ విధంగా డీహైడ్రేషన్ అయ్యి మనకు వడదెబ్బ తగులుతుంది. సో అలాంటి వ్యక్తిని మనం ఎక్కడైనా చూసినట్లయితే ఫస్ట్ ఏంటంటే ఆ వ్యక్తికి గాలి ఆడేలా చూసుకోవాలి. గాలి సక్రమంగా ఆడేట అంటే ఇప్పుడు బటన్స్ ఏమైనా ఉంటే బటన్స్ ఓపెన్ చేసి గాలి సరిగ్గా ఆడేలా చూసుకోవాలి. నీళ్లు వెంటనే తాగడానికి ఇవ్వకూడదు. చర్మాన్ని కొంచెం ఒక తడి గుడ్డలో ఒక గుడ్డను తీసుకొని తడి నీళ్ళల్లో ముంచి ఆ నీటితో చర్మాన్ని తుడవాలి. చర్మాన్ని తుడుస్తూ నిదానంగా తలపైన ఫోర్ హెడ్ పైన ఆ కర్చీఫ్ లాంటి గుడ్డను పైన వేయాలి. అలా వేస్తూ కాసేపు ఒక పది పదిహేను నిమిషాలు అయిన తర్వాత వ్యక్తి కొంచెం కాన్షియస్గా స్పృహలో ఉన్నారు అన్నప్పుడు మాత్రమే మంచినీళ్ళు ఇవ్వాలి. అలా కాకుండా ముందే మంచినీళ్ళు ఇస్తే ఆ నీళ్లు సఫకేషన్కి గురయ్యే ప్రమాదం ఉంది. అంటే వ్యక్తి మింగలేకపోయాడు అనుకోండి, ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. ఊపిరితిత్తుల్లోకి వెళ్తే ప్రాణాంతకంగా మారుతుంది. కాబట్టి స్పృహ లేని వ్యక్తులు మనం చాలామంది చూస్తుంటాం. ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్స్ అయినాయి, రోడ్డు పైన కింద పడ్డారు, ఎక్కడో గాయమైంది, ఇలాంటి వ్యక్తులు మనం చూస్తుంటాం. వెంటనే పక్కన ఉన్న వ్యక్తి వాటర్ బాటిల్ తీసుకొని వెంటనే తాగిస్తూ ఉంటారు. ఎప్పుడూ అలా నీళ్లు తాగించొద్దండి. అప్పుడు నీళ్ళ బాటిల్ తీసుకెళ్తే కేవలం ఏం చేయాలి, కొన్ని నీళ్లు మొహం పైన చిలకరించాలి, లేదా ఫేస్ వాష్ చేయాలి, లేదా ఏదైనా గాయాలైతే కడగాలి. తప్పించి తాగడానికి వెంటనే నీళ్ళు ఇవ్వద్దు. ఆ వ్యక్తి స్పృహలో లేకుంటే ఆ నీళ్లు ఊపిరితిత్తులోకి వెళ్తే ప్రాణాంతకం. ఆ వ్యక్తి చనిపోవడానికి కారణం మనం అవుతాం. కాబట్టి ఎప్పుడు నీళ్లు తాగడానికి వెంటనే ఇవ్వద్దు. స్ప్రింకిల్ చేయండి, చల్లండి మొహం పైన, తప్పించి తాగడానికి ఇవ్వద్దు. కాస్త కాన్షియస్ వచ్చి నీడ పట్టున కూర్చొని అంత స్పృహలో ఉన్నారంటే ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వచ్చు, ఓ వాటర్ బాటిల్ నీళ్ళు ఇవ్వచ్చు, తప్పించి మిగతా టైంలో ఇవ్వద్దు. సో వడదెబ్బ అనేది అంత ప్రాణాంతకంగా మారుతుందండి. ఇక ఈ వడదెబ్బ ఎవరికైనా తగులే సూచనలు ఉన్నా లేదా ఎండలో కంపల్సరీగా వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, హోమియోపతిలో నివారణ మందుల్లో నాట్రమూర్ అనేటువంటి మందు ఉంటుందండి. నాట్రమూర్, ఎన్ఏటిఆర్యుఎం, నాట్రమూర్ అనే మందు ఉంటుంది. ఈ మందును వన్ ఎం మోతాదులో ఎండలో వెళ్లే ముందు వేసుకొని వెళ్తే మనకు వడదెబ్బ తగ్గేటువంటి లక్షణాల్ని కంప్లీట్ న్యూట్రలైజ్ అవుతుంది. అంటే వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. సో ఈ మెడిసిన్ ఎప్పుడు కూడా ఎండాకాలంలో మీ కిట్లో పెట్టుకోండి. ప్రయాణానికి ముందు ఇది ఒక్క డోస్ వేసుకోండి, వడదెబ్బను నివారించుకోండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching.